కానీ అన్నోయింగ్లీ పాయిజన్ ఫీడ్ ని ఇస్తున్నాం. ఇది మన తప్పు కాదు, మన అవగాహన లోపం. మరి అల్యూమినియం పాత్రల్లో రైస్ వండొచ్చామని మీకు డౌట్ రావచ్చు. అల్యూమినియం పాత్రల్లో అన్నం వండడం వల్ల పెద్ద ప్రమాదం ఉండదు, ఎందుకంటే రైస్ ఎసిడిక్ నేచర్ ని కలిగి ఉండదు. అలా అని అల్యూమినియం ముక్కలు చేరవని కాదు, తక్కువ మోతాదులో మాత్రమే చేరుతాయి. కానీ ఎసిడిక్ నేచర్ ని కలిగి ఉన్న పదార్థాలని అల్యూమినియం పాత్రల్లో వండడం వల్ల ఎక్కువ అల్యూమినియం ముక్కలు మన శరీరంలోకి వెళ్తాయి. ఇక సొల్యూషన్ ఏంటి? చవక కోసం మన ఆరోగ్యాన్ని సాక్రిఫైస్ చేయవద్దు. రా అల్యూమినియం పాత్రల్ని అవాయిడ్ చేయండి. స్టెయిన్లెస్ స్టీల్, హార్డ్ అనోడైజ్డ్ లేదా క్యాస్ట్ ఐరన్ పాత్రలని వాడండి. ఇవి food safe and long lasting. మనం డబ్బు సేవ్ చేయడానికి అల్యూమినియం తీసుకున్నాం, కానీ మన ఆరోగ్యాన్ని ఖర్చు చేస్తున్నాం. గుర్తుంచుకోండి, మంచి పాత్ర మన ఆరోగ్యాన్ని రక్షిస్తుంది. తినేది శుద్ధమైతే మన బాడీ బలంగా ఉంటుంది, మన ఆరోగ్యం ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇలాంటి హెల్త్ అవేర్నెస్ వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మా వీడియోస్ అన్ని కూడా మీ యోగక్షేమాల కోసమే చేస్తూ ఉంటాం. మా వీడియోస్ అన్ని మీకు బాగా ఉపయోగపడతాయి. ఒకసారి డిస్క్రిప్షన్ ని చెక్ చేయండి. స్టెయిన్లెస్ స్టీల్ వెజల్స్ కు సంబంధించిన లింక్స్ డిస్క్రిప్షన్ లో ఇచ్చిన అవి బెస్ట్ డీల్స్. ఒకసారి ఆ లింక్ ను క్లిక్ చేసి చెక్ చేయండి. స్టెయిన్లెస్ స్టీల్ వెజల్స్ పాత్రలు మీకు కావాలంటే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. మీ ఆరోగ్యాన్ని కాపాడే పాత్రలు మీ ఇంటికి వస్తాయి. మాకు సపోర్ట్ గా ఉంటుంది ఆ లింక్ ద్వారా కొనడం వల్ల. మాకు సపోర్ట్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో వీడియోతో మీ ముందుంటాను.